Welcome back to Voice of Health YouTube channel. ఎంత తిన్నా, ఎంత కష్టపడ్డా ఎప్పుడూ అలసట, నీరసం వెంటాడుతున్నాయా? దీనికి కారణం మీ శరీరంలో రక్తం సరిగా లేకపోవడమే కావచ్చు. రక్తహీనత అనేది మన జీవనశైలిని పూర్తిగా పాడుచేస్తుంది. ఈ సమస్యకు డాక్టర్ల దగ్గరకు వెళ్లే కంటే మన పూర్వీకులు వాడిన సులభమైన యోగాలను పాటించటం ద్వారా రక్తాన్ని అద్భుతంగా వృద్ధి చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఆ 5 యోగాలను పాటిస్తే మీ శరీరంలో కొత్త రక్తం తయారవుతుంది. ముందుగా బూడిద గుమ్మడికాయ రసం. బూడిద గుమ్మడికాయ శరీర ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని రక్తశుద్ధికి అద్భుత ఔషధంగా భావిస్తారు. రోజుకు ఒక కప్పు బూడిద గుమ్మడికాయ గుజ్జును గట్టి గుడ్డలో వేసి బాగా పిండిన రసాన్ని తాగడం అలవాటు చేసుకోండి. దీనివల్ల శరీరంలో మంచి రక్తం వృద్ధి అవుతుంది. రెండవది ఎండు ద్రాక్ష, ఖర్జూరాల పద్ధతి. కిస్మిస్ లేదా ద్రాక్ష పండ్లు రెగ్యులర్గా తింటే రక్తం వృద్ధి అవుతుంది. ముఖ్యంగా రాత్రులు గుప్పడి ఎండు ద్రాక్షకాయలను ఒక గ్లాసు నీటిలో నానబెట్టి ఉదయం వాటిని పిసికి పిప్పి పారేసి ఆ నీటిని తాగాలి. ఇదే విధంగా ఎండు ఖర్జూరాలని కూడా నానబెట్టి తాగితే ఒక నెలలోనే మంచి రక్తం వృద్ధి అవుతుంది. మూడవది శనగలు మరియు మొలకలు. గుప్పెడి శనగలు రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం తింటూ ఉంటే రక్తం వృద్ధి అయ్యి శరీరం పుష్టిగా అవుతుంది. వ్యాయామం చేసేవారికి ఈ విధానం చాలా మంచిది. ఈ నానబెట్టిన గింజలు మొలకెత్తిన తర్వాత తింటూ ఉంటే ఇంకా అద్భుత ఫలితాలొస్తాయి. నాలుగవది అత్తిపండ్లు. ప్రతినిత్యం అంజీర్ను అంటే అత్తిపండ్లు తింటున్నా కూడా రక్తం బాగా వృద్ధి అవుతుంది. చివరిది లేత కొబ్బరి. లేత కొబ్బరి నీరు మరియు లేత కొబ్బరి గుజ్జు తింటూ ఉంటే శరీరంలో మంచి రక్తం వృద్ధి చెందుతుంది. అలాగే ప్రతిరోజు 2 పూటలా ఒక గ్లాసు దానిమ్మ రసంలో ఒక స్పూన్ గోధుమగడ్డి చూర్ణం కలిపి తాగితే శరీరంలో రక్తం త్వరగా వృద్ధి అవుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం ఒక యాపిల్ పండును భోజనానికి గంటన్నర ముందు తినాలి. కేవలం నెల రోజుల్లోనే రక్తం శాతం అద్భుతంగా పెరుగుతుంది. ఈ సులభ ఆహార విధానాలను పాటించి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.